అధినేత విశ్లేషణ జరగబోతున్నారు దాని యొక్క తర్వాత కార్యక్రమం అండగా ఉండాలని కూడా తెలియజేస్తారు వెంకటగిరి నియోజకవర్గానికి వరకు ఈ వారం రోజుల్లోనే ఆ ప్రక్రియ మొదలు మొదలుపెట్టారు మీ ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులకు నాయకులతో కార్యకర్తలకు ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ ఉంటే వెంకటగిరిని గురిపెట్టను మీకు అండగా ఉంటాను అందుబాటులో ఉంటాను ఎప్పటికీ మీ వాడినే మొత్తానికి ఏది వస్తుంది అని ఆటలాడితే పర్లేదు కానీ మా కార్యకర్తల మీద ఎలాంటి తప్పుడు కేసులు పెట్టినా నీట్ గా ఎదుర్కొనడానికి సిద్ధంగా ఉన్నాం అభివృద్ధికి వెంకటేషన్ నియోజకవర్గం వరకు మేనిఫెస్టో రీజేకూడమని వైఎస్ చెప్పారు అలాగే తెలుగుదేశం పార్టీ కూడా ఆ రోజు మేనిఫెస్టో ప్రజలు నా మాకు అవకాశం కూడా మీకు ఇచ్చారు పని చేయండి ఎక్కడికి అభివృద్ధి చేయండి అవసరమైనప్పుడు అవసరం అనుకుంటే చూసుకుని ఉంటే మేము సిద్ధంగా ఉన్నాం